తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ జిల్లాలో జనగామ జిల్లా ఒకటి. విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధి చెందుతోందని డాక్టర్ పిఎస్ సుగుణాకర్ రాజు, ప్రముఖ వైద్య నిపుణులు, Limca Book of Award national record గ్రహీత, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జనగామ జిల్లా అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. జనగామ పట్టణంలో కోటి రత్న మరియు తేజ హాస్పిటల్ మరియు ఏర్పాటు చేసిన ప్రజలకు మెరుగైన వైద్యం, అధునాతనమైన ఎక్విప్మెంట్స్తో వైద్యం, శస్త్రచికిత్సలు చేస్తూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రికార్డు సృష్టించడం జరిగిందని తెలియజేశారు.
పిఎస్ సుగుణాకర్ రాజు గారు మరి Limca Book of World Record holder, వారి ప్రముఖ హాస్పిటల్ కోటి రత్న హాస్పిటల్ జనగామలో ఉన్నాము. మరి వారు వారు చేస్తున్న సేవలు, అలాగే వారు సాధించినటువంటి అనేక అచీవ్మెంట్స్ ఉన్నాయి. వాటి గురించి వారి మాటల్లో తెలుసుకుందాము. నా పేరు రేణుగుంట్ల మురళి, METRO UDAYAM staff reporter, Jangaon. Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ యొక్క అమూల్యమైన సమయం కేటాయించి మీ యొక్క వైద్య సేవ గురించి, అలాగే లిమ్కా వరల్డ్ రికార్డ్ సాధనలో మీరు ఎలా అది సాధించడం జరిగింది, మీ సేవల గురించి తెలియజేస్తారని కోరుకుంటున్నాం సార్.
నమస్కారం METRO UDAYAM ఛానల్ ప్రేక్షకులందరికీ. నేను డాక్టర్ సుగుణాకర్ రాజు, మరి సూపరింటెండెంట్ తొర్రూరుగా పనిచేస్తున్నాను. గతంలో ఇక్కడ జనగామ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా మరియు డిసిహెచ్ఎస్గా పనిచేయడం అనేది జరిగింది. ఈ హాస్పిటల్లో మంచి సేవలను అందించడం అనేది జరిగింది. మరి రాష్ట్రంలోనే ఒకే రోజు ముప్పై ఆరు డెలివరీలను చేసి ఒక ప్రభుత్వ వైద్యశాలలో మరి అత్యంత సాధారణమైనటువంటి సాధారణ కాన్పులు మరియు మరి సిజేరియన్ సెక్షన్లు కూడా చేసి ప్రజలకు మంచి సేవలు అనేది అందించడం అనేది జరిగింది. మరి గతంలో ఈ జనగామ మాతా శిశు ఆరోగ్య కేంద్రం మరియు డిస్టిక్ జనరల్ హాస్పిటల్ మరియు పాలకుర్తి హాస్పిటల్, స్టేషన్ ఘన్పూర్ ఏరియా హాస్పిటల్గా మరియు జఫర్గఢ్ హాస్పిటల్ మరియు బచ్చన్నపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్, ఇవన్నీ కూడా నేను డీసీహెచ్ఎస్గా ఉన్నప్పుడు గత ప్రభుత్వంలోనే వీటిని అప్గ్రేడెడ్ పిఎస్సిస్ అన్నింటినీ కూడా సిఎస్సిస్గా మరియు ఏరియా హాస్పిటల్స్గా, ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్స్గా మార్చడం అనేది జరిగింది. మరి జనగామ జిల్లాలో జిల్లా ఏర్పడిన తర్వాత ఒక జిల్లాకి ఒక డయాలసిస్ సెంటర్ అనేది రావడం, మరి అప్గ్రేడ్ అయిన తర్వాత జిల్లా అప్గ్రేడ్ అయిన తర్వాత జిల్లాకి కావలసినటువంటి అభివృద్ధిని చూపించాలనే క్రమంలో జరిగినటువంటి అభివృద్ధి. మరి నేడు ఈ ప్రజలందరూ కూడా జనగామ జిల్లా ప్రాంతంలో మరియు జనరల్ హాస్పిటల్, మెడికల్ కాలేజ్ హాస్పిటల్గా అభివృద్ధి చెంది అనేకమైనటువంటి సర్వీసులను అందించడంలో ముందున్నది. మరి ఇంకా కూడా ఒక ట్రామా కేర్ అనేది కూడా నా హయాంలోనే శంకుస్థాపన చేయడం జరిగింది. మరియు దానికి త్వరలోనే అది ప్రారంభోత్సవానికి కూడా ఉన్నట్లుగా నాకు తెలిసింది. మరి నా వంతుకు మరి నేను ఈ ప్రాంతవాసిగా మరి అనేకమైనటువంటి సర్వీసెస్ను, మెడికల్ సర్వీస్ను జనగామ ప్రాంత ప్రజలకు అందించడంలో చాలా ముందుంచడం అనేది జరిగింది.
సార్, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మాకు అనేక విషయాలు మీరు మాకు తెలియపరిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను సార్.
కానీ అంటే మీరు.